ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీరు నిద్రపోతున్నప్పుడు ఈ మంత్రాన్ని తలుచుకుంటే, జపం చేస్తే మీ సమస్త కోరికలు నెరవేరుతాయి. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఇది మీ కోరికలు నెరవేర్చుకోవడానికి మంత్రం జపించాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఏ కోరిక ఉన్నా నెరవేరుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా, జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకునేవారు, తాంత్ర సమస్యలు, మంత్ర సమస్యలు, ఈ ఇతర సమస్యలు ఉన్నా వాటికి పరిష్కారాలు కావాలనుకునేవారు nine four four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ ఉపాయాన్ని మీరు ప్రతిరోజు రాత్రిపూట చేయాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి నిబంధనలు అంటూ ఏమీ లేవు. చేసేవారు కనీసం ఐదు నుండి పది నిమిషాలు, అంటే నిద్ర వచ్చే వరకు మంత్రం జపించడానికి ప్రయత్నించాలి. సంకల్పం శక్తి బలపడడానికి ప్రతి రాత్రి క్రమం తప్పకుండా చేయాలి. మంత్రం పైన సానుకూల ప్రభావాలు, అలాగే విశ్వాసం మనకి కంటిన్యూగా కొనసాగించాలి మనం. ఎందుకంటే విశ్వాసం లేకుండా మంత్రాలు చేస్తే అతీంద్రియమైన శక్తులు మనకి పనిచేయవు. అలాగే ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు మంచం మీద మీరు హాయిగా పడుకొని కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకొని నెమ్మదిగా మీ మనసులో తక్కువ స్వరంతో మంత్రం జపించడం ప్రారంభించండి. మనసులో మంత్రం పూర్తిగా కేంద్రీకరించి మంచం మీద పడుకొని చేయొచ్చు, చేయాలి. మంత్రం తప్ప మరే ధ్యాస, ఏ ఆలోచన రాకూడదు. అంటే వేరే ఆలోచన కూడా రాకూడదు. మంత్రాన్ని ఒకటికి రెండు సార్లు జపిస్తూ ఉండాలి. అది మీరు ఎంతసేపు చేయవచ్చు, నిద్ర వచ్చే వరకు చేయవచ్చు. మీ మనసులో ఉన్న కోరిక ఈ విశ్వం నెరవేరుస్తున్నట్టుగా మీరు ఊహించుకోవాలి. నా కోరిక నెరవేరుస్తుంది అని అనుకోవాలి అని మంత్రాన్ని జపించాలి. నెమ్మదిగా జపించిన తర్వాత నిద్రపోవాలి. అలాగే మనస్సు మనకి మంత్రజపం చేసాం తర్వాత మళ్ళీ మనసు రకరకాలుగా వెళ్తుంది అనుకోండి, నెమ్మదిగా మళ్ళీ మంత్రం చేస్తూ ఉండాలి. ఇది రాత్రిపూట చేయాలి. నా కోరికలు నెరవేర్చే విజయాన్ని ఇస్తుంది అని నమ్మి చేయాలి. ఈ దైవశక్తుల్ని ప్రార్థిస్తున్నాను అనుకొని ఓం హ్రీం సిద్ధి, ఓం హ్రీం సిద్ధి అని మీరు మనసులో అనుకోవాలి. ఓం అనేది మనకి శక్తిని ప్రసాదించేది, హ్రీం అనేది విశ్వంలో ఉన్న దైవశక్తుల్ని చూపిస్తుంది. ఇది బీజమంత్రం. విశ్వం యొక్క కంపనం హ్రీం అనేది విశ్వాసాన్ని నియంత్రించే గొప్ప శక్తి. మనకి ఉన్న భయాలు, భ్రాంతులు ఇవన్నీ తొలగిపోతాయి. మంత్రం వచ్చి ఓం హ్రీం సిద్ధి, ఇంతే, వేరే ఏం లేదు. పడుకొని కళ్ళు మూసుకొని ఓం హ్రీం సిద్ధి, ఓం హ్రీం సిద్ధి ఇలా అనుకోండి. తర్వాత ఫోన్ చూడటం కానీ తర్వాత మాట్లాడటం కానీ చేయకూడదు. మీరు నిద్రపోయే ముందు మాత్రమే ఇది ప్రశాంతంగా పడుకొని మనసులో ఇది పది నిమిషాలు పదిహేను నిమిషాలు చేయండి. అలా నిద్రపోండి. మీరు ఎంత విశ్వాసంతో చేస్తారో అంత అద్భుతంగా ఫలితాన్ని ఇస్తుంది. ఇది తంత్రమంత్రం. ఈ మంత్రాన్ని మీరు రాత్రిపూటే చేయాలి. మరి పగలు పడుకుంటాను గురుగారు, పగలు చేయవచ్చు అని అడిగేవారు ఉంటారు, చేయకూడదు. ఇది కోరికలు త్వరగా తీర్చడానికి రాత్రిపూట పఠించవలసిన మంత్రం. ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి తాంత్రిక మంత్రాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీ ఇష్టదైవనామాన్ని కామెంట్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.